Ayyannapatrudu కూడా విజయవాడలోనో హైదరాబాదులోనో తిరుగుతూ ఉంటే, హైదరాబాదులోనో విజయవాడలో తిరుగుతుంటే అయ్యా మంత్రి గారు అయ్యన్న పాత్రుడు గారు అయ్యన్న పాత్రుడు గారు అంటారు. కానీ ఆయనకి సంవత్సరానికి ఓ 20 సార్లు 100 సార్లు నర్సీపట్నంలో ఉండి ఇలా పిలిపించుకోవాలనిపిస్తుంది అన్నకి. ఏమని? ఎరా అయ్యన్నా బాగున్నావేట్రా అనిపించుకోవాలనిపిస్తుంది. ఎందువల్ల అంటే ఏటిగట్టు సరదాలు, పాట మీద పగ్గాలు, ఒక్కసారి ఒక్కసారి ఊరు పోయిరా అయ్యన్న పాత్రుని ఎరా అయ్యన్నా అని పిలిచేది ఎవరు? వీళ్ల కోసమే ఫ్రైడే అయితే చాలు, శుక్రవారం అయితే చాలు, హైదరాబాద్ నుంచి గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కేసి మా అయ్యన్న పాత్రుడు మనసు పరిగెడుతూ వస్తుంది నర్సీపట్నం వీళ్ల కోసం. ఎవరి కోసం? ఎవరి కోసం? ఏటిగట్టు సరదాలు, పాట మీద పగ్గాలు, ఒక్కసారి అయ్యన్నా ఒక్కసారి ఒక్కసారి ఊరు పోయిరా చిన్ననాటి మనసుల కోసం, ఒక్కసారి ఊరు పోయిరా బతికిన పల్లెల కోసం. గజలు ఆఖరి చరణం. పల్లెటూరి పిల్ల కదా, పట్నం రాలేదు కదా. మా అయ్యన్న పాత్రుడు గారికి ఫ్లాష్ బ్యాక్ ఉంది, మీకు తెలియదు ఎవరికి, మా వదిన గారికి కూడా తెలియదు. నిజం నాకే చెప్పాడు ఆయన. ఆయనకు ఫ్లాష్ బ్యాక్ ఉంది నర్సీపట్నంలో, చెప్పనా? ఆయన హైదరాబాద్ వెళ్ళినా పాప ఫ్లాష్ బ్యాక్ ఆయనతో రావట్లే, అది నర్సీపట్నంలోనే ఉండిపోతుంది. కానీ మా వదిన గారికి ఈ సీక్రెట్ తెలియదు ఎన్నేళ్ళైనా కూడా. చాలా అన్యాయం జరిగిందమ్మా మీకు, చాలా అన్యాయం జరిగింది మీకు. విజయ్, నీకు తెలియదయ్యా ఈ విషయం. అయ్యన్న పాత్రుడికి ఇప్పుడు చూడండి పాడుతా ఉంటే మా అన్నకి మొహం మీద రింగు రింగులు రింగు రింగులు రింగు రింగులు వస్తున్నాయి. గొప్ప ఫ్లాష్ బ్యాక్ అన్నా. పల్లెటూరి పిల్ల కదా, పట్నం రాలేదు కదా.
పల్లెటూరి పిల్ల కదా, పట్నం రాలేదు కదా. అమ్మాయి చాలా బాగుంటుంది, మా వదిన గారి కన్నా బాగుంటుంది అమ్మాయి. పల్లెటూరి పిల్ల కదా, పట్నం రాలేదు కదా, ఒక్కసారి. ఎవరో తెలుసా ఆవిడ? ఆవిడ నర్సీపట్నంలోనే ఉంటుంది. నర్సీపట్నంలోనే మీరు చాలాసార్లు చూశారు అమ్మాయిని. కానీ ఆవిడ అయ్యన్న పాత్రుడు ఫ్లాష్ బ్యాక్ అని మీకు తెలియదు. ఇప్పుడు చెప్తా చూడండి. ఒక్కసారి ఒక్కసారి ఊరు పోగినా కురిసే వెన్నెల కోసం. అది హైదరాబాదులో దొరకదు, నర్సీపట్నంలోనే అలా పరుచుకుంటుంది. అది అయ్యన్న పాత్రుడు ఫ్లాష్ బ్యాకే కాదు, ఇక్కడ మీ అందరి ఫ్లాష్ బ్యాక్ అని మర్చిపోకండి. మీరందరూ కూడా ఆ వెన్నెల్ని చూడడం మర్చిపోకండి. ఒక్కసారి ఊరు పోయిరా బతికిన పల్లెల కోసం, ఒక్కసారి ఊరు పోయిరా అనుభూతుల మల్లెల కోసం, ఆ పొలాల కోసం, చలి మంటల కోసం, ఆ వెన్నెల కోసం, ఆ ఏరుల కోసం, ఆ కోవెల కోసం, ఆ పంటల కోసం, ఆ సిగ్గుల కోసం. మనమందరం పల్లె తల్లిని ఇవాళ అయ్యన్న పాత్రుడు కానీ, ఇవాళ ఆ పెద్దిరెడ్ల సత్యనారాయణ గారు కానీ చేసిన పని ఏంటంటే, ఇవాళ మీరేదో ఒక ఉత్సవం చేసుకున్నామని అనుకుంటున్నారు. కానీ గజల్ శ్రీనివాసు దృష్టి ఒక తాత్విక దృష్టి, ఒక ఆధ్యాత్మిక దృష్టి. ఆ దృష్టితో నేనేం చూశాను అంటే, ఇవాళ మా అయ్యన్న పాత్రుడు ఇక్కడున్న వేదిక మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా భారత మాతని, భారతీయ ఆత్మని ఇవాళ ఇక్కడ ఆవిష్కరించారని మీకు మనవి చేస్తున్నా. ఇవాళ మన ప్రధానమంత్రులు రాష్ట్రపతి ఇవాళ వచ్చుండుంటే ఇక్కడికి, ఇది కదా నా దేశం, ఇది కదా నా దేశం, ఇది కదా నా భారతీయ ఆత్మ అని మురిసిపడిపోయేవారు. మీరందరూ ఇవాళ ఇన్ని ఆత్మలు సంక్రాంతి రోజున, ఏ రోజున మకర జ్యోతి కనిపిస్తుందో ఆ రోజున, సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చే రోజున, ప్రకృతి పరవశించే రోజున, సనాతన ధర్మం, గోమాత, గంగాదేవి ఒక దేవాలయం పులకించే రోజున మనం అందరం కూడా ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొన్నాం. ఒక గొప్ప పాశ్చాత్యవేత్త ఒక అతను ఉన్నాడు, తత్వవేత్త. I visit every country as a traveller, I visit every country as a traveller, but I visit India as a pilgrim అన్నాడు. నేను ప్రతి దేశానికే ఒక యాత్రికుల్లా వెళతాను, కానీ భారతదేశానికి మటుకు తీర్థయాత్రకు వెళ్ళినట్టు వెళతాను అన్నాడు ఆయన. ఇది గొప్పది. ఇక్కడున్న గంగా, ఇక్కడున్న గోమాత, ఇక్కడున్న గోపురం, ఇక్కడున్న గురువులు ఏ దేశంలో కూడా కనిపించరు. ఇది వేదభూమి, రైతు స్వేదభూమి. ఈ దేశాన్నే, ఈ సనాతన ధర్మాన్నే ఇవాళ అయ్యన్న పాత్రుడు పరివారం అంతా కూడా ఇక్కడ ఆవిష్కరించినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఒక్కసారి లేచి నిలబడి కమిటీ వాళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. మీరందరూ గట్టిగా. లక్షల రూపాయలు వెచ్చించారు. మరొకరు పిలిస్తే నేను వస్తానా? నా భార్య బిడ్డను వదిలేసి పండగ పూట. అయ్యన్న పాత్రుడు హృదయం ఒక గోపురం, ఆయన హృదయం ఒక గోపురం. ఆ స్నేహం అనే గోపురం కోసం వచ్చారు. కూర్చోండి ప్లీజ్. ఇవాళ మీరందరూ కనీసం సంక్రాంతి అంటే ఇవాళ మీరు మన ప్రకృతికి కృతజ్ఞత తెలుపుకునేటువంటి పండగ. ఉగాది, దీపావళి అన్నీ నాకు తెలియదు మీలో ఎంతమంది గోపూజ చేశారో నాకు తెలియదు. అమ్మ 6 నెలలే పాలిస్తుంది, మనం చచ్చేదాకా పాలిచ్చేది గోమాత. ఆ గోమాతకు పూజ చేయకుండా చావకూడదు, మనం గుర్తుపెట్టుకోండి. మీరు ఇవాళ నర్సీపట్నం ఏజెన్సీ ఏరియా అంటారు, ఇదంతా కూడా చెట్లు వృక్షాలు. ఇక్కడున్న వాళ్ళందరూ చచ్చే లోపల ఒక్క మొక్కైనా నాటి చావాలి, గుర్తుపెట్టుకోండి మీరు. అదే భగవంతుడు భారతదేశంలో పుట్టిన ప్రతి వాడు నేర్చుకోవలసింది ప్రకృతికి కృతజ్ఞతగా ఉండడం, తల్లిదండ్రులకు కృతజ్ఞతగా ఉండడం. నేను సేవ్ టెంపుల్స్ భారత్ చైర్మన్ గా, మా సి రామచంద్రయ్య మినిస్టర్ గా ఉన్నప్పుడు గంగకి హారతి ఉంది కదా, గోదావరికి కృష్ణకి హారతి లేదు ఏమిటని కృష్ణా గోదావరికి హారతి తీసుకొచ్చాను నేను గజల్ శ్రీనివాసుని. దయముంచి ఎక్కడ చెరువు కనిపించినా, ఎక్కడ కాల్వ కనిపించినా ఆగే హారతి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మనం కృతజ్ఞత, ఈ ప్రకృతికి కృతజ్ఞత, పంచభూతాలకి కృతజ్ఞత చూపించడమే సంక్రాంతి యొక్క గొప్ప విశిష్టత. మన సంస్కృతిని కాపాడండి. మొన్న నేను ఆంధ్ర సారస్వత పరిషత్తు కార్యక్రమాల్లో కూడా హరిదాసుల్ని, మాలదాసుల్ని, బుడబుక్కల వాళ్ళని, గంగిరెద్దుల వాళ్ళని, చిలక జోస్యం చెప్పే వాళ్ళని, వీళ్ళందరినీ తీసుకొచ్చి సత్కరించారు. ఇది వాళ్ళు మన సంస్కృతిని మోస్తున్నటువంటి సంచార జాతుల కళాకారులు. వాళ్ళని మీరు మర్చిపోవద్దు. అంత దూరం నుంచి ఇక్కడ ఎందుకు వచ్చారంటే మీకు చెప్పడం కోసం. సంక్రాంతి అంటే వేడుక కాదు. సంక్రాంతి అంటే పొద్దున్నే లేచే గుక్కెడు మంచినీళ్లు తీసి గ్లాస్తో సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇచ్చే, అయ్యా నీ వల్లే మేం బాగున్నాము, మేము నీకు కృతజ్ఞతగా ఉంటాము అని మనం అందరం చెప్పుకోవాలి. ఇక్కడ అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు, ప్రతి మతము కూడా పెద్దల ఎడల కృతజ్ఞతగా ఉండమని చెప్తుంది. కానీ సనాతన ధర్మం ప్రకృతికి కృతజ్ఞతగా ఉండమని చెప్తుంది. ఆ కృతజ్ఞత తల్లిదండ్రుల ఎడల, గురువు ఎడల, పెద్దల ఎడల, గోపురం ఎడల మీకు కృతజ్ఞత కలిగి ఉండాలని అయ్యన్న పాత్రుడు ఇదేదో సరదాగా పెట్టిన కార్యక్రమం కాదు. మన గుండెల్లో కొన్ని ఆధ్యాత్మిక జ్యోతులు వెలిగించాలని ఆయన చేసిన ప్రయత్నం. మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన అభినందించండి. ఇదే ఇవాళ వాళ్ళ బిడ్డలు కూడా, వాళ్ళు ఎక్కడికో అమెరికాలో ఆయన తలుచుకుంటే ఏముంది, అమెరికా పంపించవచ్చు, రష్యా పంపించవచ్చు, పెద్ద పెద్ద చదువులు పంపించవచ్చు. కానీ తన బిడ్డలు కూడా తనలాగే ఈ మట్టికి సేవ చేయాలి, ఈ మట్టిలోనే నేను ఎలా తరించిపోతానో నా బిడ్డలు కూడా తరించిపోవాలని ఆయన ఎంతో ఆవేదనతో, మీ ఎడల అభిమానంతో బిడ్డల్ని కూడా తన సేవలో మీ సేవలో ఉంచినటువంటి గొప్ప తల్లిదండ్రులు వాళ్ళిద్దరూ కూడా. ఇది ఇప్పుడు నేను మా అమ్మాయిని అడుగుతున్నా, అమ్మ అమెరికా వెళ్ళిపో అమ్మా, శుభ్రంగా ఉద్యోగం చేసుకో అని. ఇవాళ ప్రతి తండ్రి అలాగే చేస్తున్నాడు. పొట్టలో ఉండగానే, తల్లి పొట్టలో ఉండగానే పాస్పోర్ట్లు తీసేసుకుంటున్నటువంటి ఈ రోజుల్లో నా బిడ్డలు ఈ మట్టికే సేవ చెయ్యాలి అనే అయ్యన్న పాత్రులు లాంటి తల్లిదండ్రులు ఎవరు ఉండరు. That is the greatest of Ayyanna Patrudu. ఈయన గురించి రావు గోపాలరావు గారు నా దగ్గర గంట సేపు చెప్పాడు 1993లో.
అయ్యన్న పాత్రుడి యొక్క సౌజన్యం గురించి ఇవాళ ఏం చెప్పాలి? ఏమిచ్చినా కళాస్రష్టల రుణం ఎలా తీరుతుంది, ఏమిచ్చినా కళాస్రష్టల రుణం ఎలా తీరుతుంది, నా హృదయాన్ని తీసి ఈ మహనీయుని ఎదుట ఉంచుతాను అని చెప్తున్నాను. నేనేం ఇవ్వగలను మా అన్నయ్యకి? వచ్చాను, నా దగ్గర ఉన్నది మూట లేదు, నా దగ్గర పాటే ఉంది, ఆ పాటే అన్నయ్యకి ఇవ్వాలనుకున్నా. మాటకు దండం పెడతా, పాటకు దండం పెడతా, మాటకు దండం పెడతా, పాటకు దండం పెడతా, మాటను మట్టిని నమ్మినా మనిషికి దండం పెడతా. మాటను మట్టిని నమ్మిన మనిషే మా అయ్యన్న పాత్రుడు కుటుంబం అని మీకు చెబుతూ, నన్ను దూరం నుంచి ఇక్కడికి ఆహ్వానించి నాకు కూడా సత్కారం చేసినందుకు ఆ కుటుంబానికి, ఈ ఆలయ పరివారానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అయ్యప్ప దేవాలయం రాబోయే రోజుల్లో శబరిమల అంత వైభవం రావాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ ఎంతో మంది మీ అందరికీ సత్కారాలు చేశారు, వారి పూర్తి పేర్లు నాకు తెలియవు. మీరందరూ దినదినాభివృద్ధి చెందాలని, క్షణక్షణాభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ, మీ అందరికీ ఒక సీక్రెట్ చెప్తాను, ఎవరికి చెప్పరు కదా? సీక్రెట్ చెప్తాను, ఎవరికి చెప్పరు కదా? I love you, thank you.
Thank you తమ్ముడు. నీ పాట మా అందరి మనసులో కదిలించింది, చాలా ఆనందంగా ఉంది. అతను పాటలో అర్థం కూడా మీకు అర్థమైంది. చాలా సింపుల్గా మాట్లాడేది పాట అర్థం. వారితో కూర్చుంటే మేము ఎప్పటి నుంచో నా పరిచయం, కూర్చుంటే గంటలు గంటలు టైం తెలియదు మాకు. అతను పాడుతూ ఉంటాడు, మేము వింటూ ఉంటాం. రావు గోపాలరావు గారిని కూర్చొని ఎంత చేసినటువంటి సందర్భం. అతను చెప్పిన పాటలో నేను కూడా కోరేది ఏంటంటే, ప్రతి సంక్రాంతికి మనం బ్రతుకున్నంత కాలం మీరు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా మీ పల్లి మీరు రండి, ఆ 3 రోజులు ఆ పల్లిలో ఉండండి, మీ పెద్దలతో కాలక్షేపం చేయండి అని కూడా నేను అంత సొగసుగా తీయగా చెప్పలేను, కానీ వారి అర్థం నా భాషలో చెప్తాను. అందరూ వచ్చి సంక్రాంతి 3 రోజులు, సంవత్సరానికి 3 రోజులు.